ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఇంటర్కూలర్ అని, EGR అని, ఎగ్జాస్ట్ గ్యాసెస్ రీసర్క్యులేషన్ అని, టర్బో అని, షాఫ్ట్ అని ఏవేవో పదాలు చెప్పేసి ఏదో క్లాస్ చెప్పేసినట్టున్నాను. సో మీకు అదంతా అవసరం లేదండి. ఈ వీడియోలో ఉన్నట్టు చేయించారంటే మీ కారుకి చాలా మంచిదండి. బోర్ గట్ట రాకుండా వైట్ Smoke వస్తుంది అనుకోండి కార్కి, ఆ వైట్ Smoke గట్ట రాదు, బ్లాక్ Smoke గట్ట తగ్గుతుంది, కార్ పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, పర్ఫార్మెన్స్ సూపర్ ఉంటుంది. పవర్లు అయితే మాత్రం మీరు తేడా గమనిస్తారనమాట. ఇప్పుడు ఈ వీడియో చూడండి, మీకు అవసరం అనిపిస్తే సబ్జెక్ట్ అంత వినండి, లేదనేసి అంటే జస్ట్ ఆ మూకీ డ్రామా లాగా ఆ క్లిప్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసేయండి, మీకు అర్థమైపోద్ది. ఫైనల్ డెసిషన్ మీరు తీసుకుంటారు. కానీ వీడియో లాస్ట్లో చూస్తే మీకు ఇది ఎలా చేయించాలని అర్థమైపోద్ది అనమాట. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడదాం. నేను సూటిగా సుత్తి లేకుండా మీకు తమ్మునైలో ఉన్నటువంటి మ్యాటర్ని కన్వే చేస్తాను అనమాట. సో మన కార్లో EGR వాల్వ్ ఏదైతే ఉందో అది చూసారు కదా, ఏ విధంగా కార్బన్ పట్టేసిందో. ఇంజిన్ ఆయిల్ పార్టికల్స్ అన్ని కూడా దీనికి బాగా ఫుల్గా పట్టేసి ఉన్నాయన్నమాట. దీనికి గల కారణం ఏంటో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే EGR వాల్వ్ అనేది ప్రతి కార్లో కూడా ఉంటుంది. అయితే కొన్ని కార్లు ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే ఉండదు. అవేంటంటే టర్బో లేనటువంటి కార్లు అనమాట. సో టర్బో ఉన్నటువంటి కార్లు, అందులోనూ డీజిల్ కార్లు అయితే EGR వాల్వ్ ఈ విధంగా తయారయ్యేటువంటి పరిస్థితి కొంచెం వేగంగానే జరుగుతుందండి. అసలు EGR వాల్వ్ అంటే ఏంటో చెప్పే ముందు మన స్విఫ్ట్ కార్ అయితే టర్బో డీజిల్ ఇంజిన్ కలిగినటువంటి కార్ కదా. ఈ కార్లో టర్బో చార్జర్ మెకానిజం అయితే ఉంటుందండి. టర్బో చార్జర్ మెకానిజం ఉన్నటువంటి ప్రతి కార్లో కూడా ఇంటర్ కూలర్ అనేటటువంటిది ఉంటుంది. అదైతే ఫ్రంట్ ఉంటుందన్నమాట. How turbo charger works Neelu arts అని కొట్టండి, వీడియో అయితే వస్తుంది. ఫుల్ క్లాస్ అయితే అక్కడ ఉంటుందన్నమాట. బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడైతే ఈ టర్బో చార్జర్ ఉన్నటువంటి కార్లో ఉన్న ఇంటర్ కూలర్ ఏదైతే ఉంటుందో దాంట్లోనికి టర్బో చార్జర్లో ఉండే షాఫ్ట్ ఉంటుంది కదా, ఆ షాఫ్ట్కు ఉన్నటువంటి ఆయిల్ అయితే షాఫ్ట్ను లూప్ చేయడంతో పాటు అక్కడ ఉండే ఆయిల్ సీల్ కొట్టేయడం వలన ఇంటర్కూలర్లోనికి అయితే వచ్చి చేరుతుంది. ఇంటర్కూలర్లో ఆల్రెడీ కూల్ అయ్యి ఇంజిన్లోకి వెళ్ళాల్సినటువంటి ఎయిర్తో పాటు ఇంజిన్ ఆయిల్ డ్రాప్స్ కూడా ఇంటేక్ మ్యానిఫోల్డ్ దగ్గరికి అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇంటేక్ మ్యానిఫోల్డ్ దగ్గరికి వచ్చి కంబషన్ ఛాంబర్లోనికి చేరుతున్నటువంటి ఇంజిన్ ఆయిల్ డ్రాప్స్ వలన కార్ నుంచి వైట్ Smoke వచ్చే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఒకటో పాయింట్ అర్థమైంది కదా. టర్బో చార్జర్ని లూప్ చేయడానికి కావాల్సినటువంటి ఇంజిన్ ఆయిల్ డ్రాప్స్ మెల్లగా ఆయిల్ సీల్ లీక్ అయిపోయి ఇంటర్కూలర్ త్రూగా ఇంజిన్లోకి వెళ్ళిపోతుంది, హెడ్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మీకు వైట్ Smoke వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే డీజిల్ ఇంజిన్ కంబషన్ వేరు, పెట్రోల్ ఇంజిన్ కంబషన్ వేరు కదా. డీజిల్ ఇంజిన్ అనేది కంప్రెషన్ ఇగ్నిషన్ అనమాట. ఎయిర్ అనేది బాగా కంప్రెస్ అయ్యేటప్పుడు డీజిల్ ఇంజెక్ట్ అవ్వడం వల్ల బ్లాస్ట్ జరిగి అక్కడైతే కంబషన్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఆల్రెడీ ఎయిర్ త్రూగా ఉన్నటువంటి ఇంజిన్ ఆయిల్ డ్రాప్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా కంప్రెస్ అయినా కూడా మీకు పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అవ్వకపోవడం వలన కాస్త పికప్ అయితే తగ్గుతుంది అనమాట కారు. సో స్టార్టింగ్లో మీకు అంత అనిపించదు. ఈ క్రమేపీ ఇంజిన్ ఆయిల్ అనేది ఎక్కువ అయిపోతూ ఉన్న కొలది మీకు అయితే పికప్ తగ్గిపోతుంది అనమాట కారు. దాని తర్వాత వైట్ Smoke కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు బ్లాక్ Smoke కూడా విపరీతం వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను సెకండ్గా చెప్పబోయేది EGR. EGR వాల్వ్ అనేది ఏం చేస్తుందంటే ఎగ్జాస్ట్ గ్యాసెస్ని రీసర్క్యులేట్ చేస్తుంది అనమాట. ఎగ్జాస్ట్ గ్యాసెస్లో అరకొరగా మిగిలిపోయినటువంటి ఆ ఫ్యూయల్స్ ఏవైతే ఉంటాయో మరలా సమెక్స్ ఆర్పిఎం దగ్గర ఇంజిన్లోకి వెళ్ళి కంబషన్ ఛాంబర్లోనికి చేరి పూర్తి స్థాయిలో బర్న్ జరిగి బయటకు వచ్చే నైట్రస్ ఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ లాంటి పరిస్థితుల్ని తగ్గించే పరిస్థితి అయితే చేస్తుందన్నమాట. సో ఆల్రెడీ ఎగ్జాస్ట్ గ్యాసెస్లో ఈ ఇంజిన్ ఆయిల్ పార్టికల్స్ ఉండడం వలన ఈ EGR వాల్వ్ త్రూగా వెళ్ళేటటువంటి ఎయిర్లో మనకి, అంటే ఎయిర్ అంటే ఎయిర్ ఫ్యూయల్ కంబషన్ జరిగినటువంటి మిశ్రమంలో ఈ ఇంజిన్ ఆయిల్ డ్రాప్స్ ఉండడం వలన EGR వాల్వ్ అనేది బాగా బ్లాక్ అయిపోతుంది. ఒకటోది. రెండోది ఏంటంటే ఇది మరి ఇంటేక్ మ్యానిఫోల్డ్ కనెక్ట్ అయ్యే కదా ఉంటుంది EGR వాల్వ్. ఇంటేక్ మ్యానిఫోల్డ్కి ఆల్రెడీ ఈ ఇంటర్కూలర్ నుంచి వస్తున్నటువంటి ఇంజిన్ ఆయిల్ డ్రాప్స్ వలన EGR అయితే బాగా బ్లాక్ అయిపోతుంది అనమాట. కాబట్టి పూర్తి స్థాయిలో మీకు సమెక్స్ ఆర్పిఎం దగ్గర ఏమైనా అరకొరగా మిగిలిపోయినటువంటి ఫ్యూయల్స్ అయితే కంబషన్ ఛాంబర్లోనికి చేరి పూర్తి స్థాయిలో బర్న్ అయ్యేటటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల కారు మైలేజ్ కూడా తగ్గిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే EGR త్రూగా ఇంటేక్ మ్యానిఫోల్డ్ త్రూగా వెళ్ళేటటువంటి ఇంజిన్ ఆయిల్ వల్ల కారు వైట్ Smoke వచ్చి చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. పికప్ కూడా తగ్గిపోతుందండి. కాబట్టి నేనేం చేశానంటే అన్నవరంలో ఒక టెక్నీషియన్ ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో నాకు మెసేజ్ చేస్తానమాట, నేను ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే వెళ్ళి కారు రిపేర్ అయితే చేస్తానన్నా అని చెప్పేసి అన్నారు. అయితే నేను ఆయనకు ఒక అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో ఆయన అయితే మా ఊరు రప్పించడం జరిగింది. ట్రైన్కి అయితే వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత ఇవన్నీ ఇప్పేసి నీట్గా క్లీన్ చేయడం అయితే జరిగిందనమాట. జరిగిన తర్వాత నాది సెల్ఫ్ మోటార్ అయితే పోయింది. సో సెల్ఫ్ మోటార్ పోయిన తర్వాత దాన్ని ఐడెంటిఫికేషన్ అయితే చేసి సెల్ఫ్ మోటార్ అయితే బాగా వేడెక్కిపోతుందని చెప్పేసి ఓపెన్ చేసినప్పటికి సెల్ఫ్ మోటార్ బ్రష్లు ఉంటాయి కదా, అవి కాస్త అరిగిపోయినాయి అనమాట. దాని తర్వాత సెల్ఫ్ మోటార్ లోపల ఆర్మేచర్ అని ఉంటుంది, అది కూడా కాలిపోయిందండి. ఈ కాలిపోయినటువంటి పరిస్థితుల్లో ఆర్మేచర్ అలాగే సెల్ఫ్ మోటార్ అయితే రిపేర్ చేయించాను. సెల్ఫ్ మోటార్ బ్రష్లను ఆర్మేచర్ సర్వీస్ ఛార్జ్తో కలిపి రెండు వేలు అయితే తీసుకున్నారు. అంటే ఆర్మేచర్ పదకొండు వందలు, ఈ మీద ఉండే బ్రష్ల సెట్ అనేది ఏడు వందలు, రెండు వందలు సర్వీస్ ఛార్జ్ తీసుకుని రెండు వేలు అయితే అయింది. ఇప్పుడు ఏంటంటే నాది రేర్ వీల్ నుంచి హబ్ సౌండ్ అయితే వచ్చేస్తుంది అనమాట. లోపల బేరింగ్ అయితే పోయింది, వీల్ బేరింగ్. సో ఇది ఏబిఎస్ కనెక్టివిటీ ఉన్నటువంటి హబ్ కదా, కాబట్టి నేనైతే ఏబిఎస్ కనెక్టివిటీ ఉన్నటువంటి హబ్ తీసుకుని రావడానికి అయితే శ్రీకాకుళం వచ్చాను. నీలం ఆటో స్పేర్స్లో అయితే నేను ఎప్పుడు కూడా నాకు స్పేర్స్ చాలా ఈజీగా దొరికిపోతా ఉన్నాయి. మార్నింగ్ నైన్ థర్టీకి అయితే వచ్చాను అనమాట. ఈ హబ్ పోయిందన్నాను కానీ లోపలికి వెళ్ళి టప్పున హబ్ తీసుకొచ్చి అయితే నాకు ఇచ్చేయడం జరిగింది. మొత్తం హబ్ అయితే తీసుకొని ఇది రెండు వేల తొమ్మిది వందలు అయితే అయింది. ఈ హబ్ అయితే బిగించారనమాట. దాని తర్వాత వీల్ నాయిస్ కూడా రావట్లేదు. ఇలా EGR, ఇంటర్కూలరు, అలాగే ఈ సెల్ఫ్ మోటార్ రిపేర్కి సంబంధించి, అలాగే ఈ హబ్ రీప్లేస్మెంట్ కోసం నేనైతే ఒక రెండు వేల రూపాయలు అయితే ఇచ్చానండి ఫీజు మెకానిక్ గారికి. అయితే ఈ మెకానిక్ పేరు కుమార్ అనమాట. ఈయన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా వెళ్ళి సర్వీస్ అయితే చేస్తారు. కాకపోతే మీకు వచ్చిన కాన్ అయితే చెప్తాను, ఈయనైతే ఒంటరిగా వస్తాడు కదా, మొత్తం ఎక్విప్మెంట్ అయితే తీసుకుని వస్తాడు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది అనమాట. వర్క్ అనేది కాస్త లేట్ అవుతుంది. గ్యారేజ్లో అయితే మీకు ర్యాంపులు గింపులు అన్నీ ఉంటాయి కాబట్టి, హైడ్రాలిక్ లిఫ్టర్స్ అయితే ఉంటాయి కాబట్టి మీకు చాలా ఫాస్ట్గా అయితే అయిపోద్ది. ఈయన ఒక్కడు మీ ఇంటికి వచ్చి వర్క్ చేస్తాడు కాబట్టి కిందకి దూరి బయటకు వచ్చి ఐరకల్లో ఉన్నటువంటి తీసి ఇవన్నిటి మీద కాస్త టైం పట్టే పరిస్థితి అయితే ఉంటుంది అనమాట. నాకైతే వన్ అండ్ హాఫ్ డే పట్టేసింది. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే మీరు ఒకవేళ ఈ సర్వీస్ని వినియోగించుకోవాలనుకుంటే టైటిల్ అయితే నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్. మీకు ఒకటే చెప్తున్నానండి, మనిషి మీ దగ్గరికి వచ్చి వర్క్ చేసిన తర్వాత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయండి. మీ దగ్గరికి మనిషి రాకుండా ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కూడా చేయకూడదని మనవి. ఎందుకంటే ఫర్ సపోజ్ ఆయన ఫోన్ కనుక పోయిందనుకోండి, ఎవరైనా దొంగలాడేశారనుకోండి, వాళ్ళు మీ ఫోన్ రిసీవ్ చేసుకొని నాకు కొంత పేమెంట్ వేయండి నేను మీకు వచ్చేస్తానని చెప్పారు అనుకోండి, అప్పుడు మీరు మోసపోతారు కదా. కాబట్టి మనిషి మీ దగ్గరికి వచ్చిన తర్వాత వర్క్ చేసిన తర్వాత మాత్రమే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయండి. ఒకటోది. రెండోది ఏంటంటే స్పేర్ పార్ట్లు మీరు దగ్గరుండి అయితే తెచ్చుకోండి. ఆయన తీసుకొని వెళ్ళినా పర్లేదు, లేదంటే ఆయన రాసి ఇచ్చేస్తాడు, మీరు ఏమైనా తెచ్చుకున్నా సరే పర్లేదు. ఇటువంటివన్నీ కూడా మీకు ఓకే అనిపించినప్పుడు మాత్రమే ఆయనకైతే కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీరు మీ వర్క్ని అయితే చేయించుకోండి. ఈ టెక్నీషియన్ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫస్ట్ మంచోడు, రెండోది చాలా ఓపికైనడు, మూడోది ఏంటంటే కంటెంట్ కూడా ఉంది ఈయన దగ్గర. ఇక ఇంటర్కూలర్, EGR, బేరింగ్ ఇవన్నీ కూడా చేంజ్ చేసిన తర్వాత కార్ పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఇవాళ వీడియో. సో EGR cleaning అలాగే ఇంటర్కూలర్ క్లీనింగ్ చేసిన తర్వాత కార్ పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో గేర్ కూడా చేంజ్ చేయకుండా కొట్టి పడేస్తుంది అనమాట కారు. సో కార్ అయితే మాత్రం సూపర్ ఉంది. మళ్ళీ కండిషన్లోనికి అయితే వచ్చేసింది. లక్ష యాభై వేల కిలోమీటర్లు తిరిగాను కాబట్టి నేను EGR అయితే క్లీన్ చేయించాను, EGR వాల్వ్. సో మీరు కూడా ఒక లక్ష పది లక్ష ఇరవై తిరిగి కాస్త వైట్ స్మోక్లు గట్రా స్టార్ట్ అయినాయంటే మాత్రం EGR clean చేయించుకోండి, ఇంటర్కూలర్ క్లీన్ చేయించుకోండి. టర్బో కార్కే ఇంటర్కూలర్ ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ప్రయాణించండి. అందరూ నమస్కారం, thank you.